సర్ ఆర్థర్ కాటన్ నిర్మించిన ఈ ధవళేశ్వరం బ్యారేజ్ ఈ డెల్టా రైతులకి ఎన్నో ఏళ్ల తరబడి సేవలు అందిస్తూ ఉంది. ఈరోజు గోదారమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి తూర్పు డెల్టా పరిధిలో ఉన్న మూడు లక్షల ఎకరాలకు సాగునీరు విడుదల చేశాము. ఈరోజు ఈ ఇంతటి మహత్తర కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఐదు వందల క్యూసెక్కుల నీటిని తూర్పు డెల్టాకు విడుదల చేయడం జరిగింది. అలాగే రైతులు దమ్ము చేసుకునే సమయానికి అవసరాన్ని బట్టి డిశ్చార్జ్ కెపాసిటీని పెంచుకుంటూ ప్రతి ఎకరానికి కూడా నీరు అందే విధంగా ప్రణాళికలను రూపొందించాము. ప్రతి చివరి ఎకరానికి కూడా నీరు అందేలా మనం ఏర్పాట్లు చేశాము. ఇక్కడ ఈరోజు డిస్ట్రిబ్యూటివ్ కమిటీ అధ్యక్షుల సమక్షంలో, అలాగే ఇరిగేషన్ అధికారుల సమక్షంలో నీరుని విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతుకి మేలు చేస్తామని కొత్తగా ఏర్పడిన మా డిస్ట్రిబ్యూటివ్ కమిటీ, ప్రాజెక్ట్ కమిటీ, నీటి సంఘాలందరూ కూడా రైతులకి తోడ్పడి ఉండి ప్రతి కాలువని దగ్గరుండి తవ్విస్తూ ఉన్నాము. పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. నీరు చక్కగా పారి రైతుల పంటలు సుభిక్షంగా పండి వారి కుటుంబాలతో సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మంచి జరగాలి. సర్వే జన సుఖినో భవంతు. Thank you.
ఇప్పుడు మనం గోదావరి ఈస్టర్న్ డెల్టాకి సంబంధించి అంటే మనం ఖరీఫ్ పంటకని చెప్పి ఈరోజు మనం నీటిని విడుదల చేసుకున్నామండి. అంటే పీసీ చైర్మన్ గారు, తర్వాత డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రెసిడెంట్ గారు, డబ్ల్యూఏ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మనం ఇప్పుడు నీటిని అది విడుదల చేసుకున్నామండి. ఒక ఐదు వందల క్యూసెక్లు ప్రస్తుతం ఈరోజు ఇస్తున్నామండి. నెమ్మదిగా అవసరాన్ని బట్టి అంటే మనం నెమ్మదిగా మనం పెంచుకుంటూ అది పెడతామండి. ఇదేంటంటే మనం ఇప్పుడే ఈ రోజునే మనం విడుదల చేయడానికి కారణం ఏంటంటే మనకి అక్టోబర్ వాటి ఆ నెలలో వచ్చే తుఫాన్ నుంచి మన పంటని కాపాడాలి, మొదటి పంటని కాపాడాలనే ఉద్దేశంతో ఏంటంటే కలెక్టర్ గారు కూడా కూడా చెప్పారు, మీరు జూన్ ఒకటో తారీఖున చేసి నీటిని విడుదల చేయండి అని చెప్పని అన్నారు. అలా అయితే వరద మన తుఫాన్లు వీటి నుంచి మనల్ని పంటను కాపాడుకోవడానికి వస్తానన్నారు. అందుకని ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేసుకున్నామండి. దీనికి అది మన చైర్మన్ గారు వచ్చారు, తర్వాత డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రెసిడెంట్ గారు, డబ్ల్యూ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ వచ్చారు. తర్వాత అలాగే కూడా మనకి ఈ గోదావరి ఈస్టర్న్ డెల్టాకు సంబంధించి మనకి నూట యాభై తొమ్మిది వర్కులకి O and M action plan approval ఇచ్చారండి. అవన్నీ కూడా పనులు వివిధ స్థాయిల్లో ఉన్నాయి. నూట యాభై తొమ్మిది వర్కులు ఆరు కోట్ల పది లక్షలకి మనకి వర్క్స్ అవి శాంక్షన్ ఇచ్చున్నారండి. మనకి నిన్నే ముప్పై ఏడు నిన్న ఇచ్చున్నారండి. అవన్నీ కూడా పనులు వివిధ స్థాయిల్లో ఉన్నాయి. అవి అవన్నీ కూడా జరుగుతున్నాయి. వాటిని అన్నిటి కంప్లీట్ చేసి ప్రతి ఎకరా కూడాను మొత్తం మన ఈ ఖరీఫ్ పంట కాలంలో ప్రతి ఎకరా కూడా నీరు అది ఇచ్చి తర్వాత రైతుల్ని వాళ్ళందరినీ సుఖ సంతోషాలతో ఉండాలంటే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
देखिए बाय। बताओ बताओ।